SwadharmaIAS ACADEMY సమర్పిస్తున్న ఈ విశ్లేషణకు అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా చాలా ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. మన దేశానికి అత్యున్నత చట్టం ఏంటి? భారత రాజ్యాంగం కదా. మరి అంతటి ముఖ్యమైన రాజ్యాంగాన్ని అసలు మార్చగలమా? ఒకవేళ మార్చగలిగితే ఆ ప్రక్రియ ఎలా ఉంటుంది? ఇదే the ultimate rule change. సరే, ఆలోచించండి. ఒక దేశానికి పునాదిలాంటి నియమాలని, అంటే రాజ్యాంగాన్ని మార్చాలంటే ఎలా ఉండాలి? ఈ ప్రశ్న ప్రతి రాజ్యాంగ నిర్మాతను తొలిచేస్తుంది. ఆ మార్పు చేసే ప్రక్రియ మరీ సులువుగా ఉండాలా, లేకపోతే ఎవరూ మార్చలేనంత కఠినంగా ఉండాలా? ఇది చాలా పెద్ద సందిగ్ధత. చూడండి, ఇక్కడ రెండు ఎక్స్ట్రీమ్స్ ఉన్నాయి. ఒకవైపు బ్రిటన్ లాగా చాలా ఫ్లెక్సిబుల్గా ఉందనుకోండి. అప్పుడేమవుతుంది? అధికారంలోకొచ్చిన ప్రతి ప్రభుత్వం తమకు నచ్చినట్టు రాజ్యాంగాన్ని మార్చేస్తుంటే దేశంలో అస్థిరత వచ్చేస్తుంది. మరోవైపు అమెరికాలాగా మరీ కఠినంగా, రిజిడ్గా ఉంటే సమాజం మారుతున్నా, అవసరాలు మారుతున్నా రాజ్యాంగం మాత్రం మారదు. దాంతో దేశం అక్కడే ఆగిపోతుంది. అయితే మన భారత రాజ్యాంగ నిర్మాతలు చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు ఈ రెండు దారుల్ని కాదని ఒక మూడో మార్గాన్ని, ఒక బంగారు మధ్య మార్గాన్ని ఎంచుకున్నారు. వాళ్ళేం చేశారంటే దృఢత్వం, సరళత్వం ఈ రెండింటినీ కలిపి ఒక అద్భుతమైన బ్యాలెన్స్ సృష్టించారు. ఎందుకంటే వాళ్ళు రాజ్యాంగాన్ని కేవలం అక్షరాల పుస్తకంగా చూడలేదు, దాన్ని ఒక జీవపత్రంగా భావించారు. అంటే ఒక ప్రాణమున్న జీవిలాగా. అది కూడా కాలంతో పాటు శ్వాసించాలి, పెరగాలి, మారాలి. అప్పుడే అది ప్రజల అవసరాలకు తగ్గట్టుగా ఎప్పుడూ తాజాగా ఉంటుంది. మరి ఈ మార్పులు చేయడానికి అధికారం ఎక్కడి నుంచి వస్తుంది? దానికోసమే రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ ఉంది. ఇది పార్ట్ ట్వంటీలో ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఇది పార్లమెంటు చేతిలో ఉన్న ఒక మాస్టర్ కీ లాంటిది. ఈ కీతో వాళ్ళు రాజ్యాంగానికి కొత్త విషయాలు జోడించగలరు, ఉన్న వాటిని మార్చగలరు, లేదా అవసరం లేని వాటిని తీసేయగలరు. సో ఇప్పుడు అసలు విషయంలోకొద్దాం. ఈ ప్రక్రియ సరిగ్గా ఎలా పనిచేస్తుంది? ఒక సవరణ బిల్లు ఎలా పుడుతుంది? ఎలా చట్టంగా మారుతుంది? స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఓకే, ఈ ప్రాసెస్లో ముఖ్యంగా మూడు స్టేజీలుంటాయి. ఫస్ట్, బిల్లును ప్రవేశపెట్టడం. ఈ బిల్లును పార్లమెంట్లోని ఏ సభలోనైనా, అంటే లోక్సభలో గాని రాజ్యసభలో గాని పెట్టొచ్చు. కానీ రాష్ట్ర శాసనసభలు దీన్ని స్టార్ట్ చేయలేవు. సెకండ్, ఆమోదం పొందడం. ఇక్కడే అసలు కథ ఉంది. ప్రతి సభ కూడా దాన్ని ఒక స్పెషల్ మెజారిటీతో పాస్ చేయాలి. ఒకవేళ రెండు సభల మధ్య తేడా వస్తే జాయింట్ సిట్టింగ్ పెట్టి రాజీ కుదుర్చే ఆప్షన్ ఇక్కడ లేదు. ఫైనల్ స్టెప్, రాష్ట్రపతి ఆమోదం. రెండు సభలు పాస్ చేశాక బిల్లు ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తుంది. ఆయన ఖచ్చితంగా సైన్ చేయాల్సిందే. దాన్ని వెనక్కి పంపే అధికారం ఆయనకు లేదు. అయితే ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. రాజ్యాంగంలోని అన్ని నిబంధనలను ఒకే పద్ధతిలో మార్చలేరు. దాన్ని ఒక పెద్ద భవనంలా ఊహించుకోండి. కొన్ని రూమ్స్కి సింపుల్ తాళాలుంటాయి, కొన్నింటికి చాలా బలమైన తాళాలుంటాయి, కొన్నింటికి ఏకంగా రెండు మూడు తాళాలుంటాయి. అలాగే రాజ్యాంగంలో కూడా మూడు వేర్వేరు సవరణ పద్ధతులున్నాయి. మొదటిది సింపుల్ మెజారిటీ. ఇది చాలా సులువైన పద్ధతి. అంటే సభకు హాజరై ఓటు వేస్తున్న సభ్యుల్లో యాభై శాతం కంటే ఎక్కువ మంది ఓకే అంటే చాలు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఈ పద్ధతి ద్వారా చేసే మార్పుల్ని టెక్నికల్గా ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ కింద రాజ్యాంగ సవరణలుగా పరిగణించరు.
మరి ఈ సింపుల్ పద్ధతిని ఎక్కడ వాడతారు? ఉదాహరణకి కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేయడం, ఉన్న రాష్ట్రాల పేర్లు, సరిహద్దులు మార్చడం, ఇలాంటి వాటికి. అలాగే సిటిజన్షిప్కి సంబంధించిన రూల్స్ మార్చాలన్నా, ఎంపీల జీతాలు పెంచాలన్నా ఈ సింపుల్ మెజారిటీ సరిపోతుంది. ఇప్పుడు రెండో పద్ధతికి వద్దాం, స్పెషల్ మెజారిటీ. ఇది కొంచెం కఠినమైనది. ఇక్కడే అసలు ఛాలెంజ్ ఉంటుంది. ఇక్కడ రెండు కండిషన్లు ఒకేసారి ఫుల్ఫిల్ అవ్వాలి. ఒకటి, సభలోని మొత్తం సభ్యుల సంఖ్యలో మెజారిటీ సపోర్ట్ చేయాలి. రెండోది, ఆ రోజు సభకు వచ్చి ఓటింగ్లో పాల్గొన్న వాళ్లలో మూడింట రెండు వంతుల మంది, అంటే టూ థర్డ్ మెజారిటీ ఓకే చెప్పాలి. ఈ రెండు గేట్లు దాటితేనే ఆ సవరణ పాసవుతుంది. మరింత కఠినమైన పద్ధతి ఎందుకు? ఎందుకంటే రాజ్యాంగానికి ఆత్మలాంటి కొన్ని ముఖ్యమైన విషయాలను కాపాడటానికి, మన ఫండమెంటల్ రైట్స్ అంటే ప్రాథమిక హక్కులు, అలాగే Directive Principles of State Policy ఇలాంటివి మార్చాలంటే ఖచ్చితంగా ఈ స్పెషల్ మెజారిటీ అవసరమవుతుంది. ఇక ఫైనల్గా మూడో పద్ధతి. ఇది అన్నింటికంటే కఠినమైనది. ఎందుకంటే ఇది కేవలం పార్లమెంటు చేతుల్లో లేదు. ఇది ఫెడరల్ స్ఫూర్తిని చూపిస్తోంది. ఇక్కడ ఏమవ్వాలంటే పార్లమెంటు రెండు సభలలో స్పెషల్ మెజారిటీతో పాస్ అవ్వాలి. ఆ తర్వాత దేశంలోని కనీసం సగం రాష్ట్రాల అసెంబ్లీలు కూడా దాన్ని సింపుల్ మెజారిటీతో ఒప్పుకోవాలి. అప్పుడే అది చట్టమవుతుంది. మన దేశ సమాఖ్య వ్యవస్థకు, అంటే కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించిన విషయాలను మార్చాలంటే ఈ పద్ధతి తప్పనిసరి. ఉదాహరణకు రాష్ట్రపతి ఎన్నిక విధానం, సుప్రీంకోర్టు, హైకోర్టుల అధికారాలు, కేంద్ర రాష్ట్రాల మధ్య పవర్స్ పంపిణీ చేసే సెవెంత్ షెడ్యూల్, ఈ మధ్య వచ్చిన జీఎస్టీ కౌన్సిల్, చివరికి ఈ సవరణ ప్రక్రియను చెప్పే ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ని మార్చాలన్నా సరే ఇదే పద్ధతిని ఫాలో అవ్వాలి. అయితే పార్లమెంటుకు రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఉంది కదా అని ఇష్టమొచ్చినట్టు మొత్తం మార్చేయొచ్చా? లేదు. ఆ అధికారానికి కూడా ఒక హద్దుంది. ఆ హద్దు గీసింది మన సుప్రీంకోర్టు. దాన్నే మనం బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రిన్ లేదా ప్రాథమిక స్వరూపం సిద్ధాంతం అని పిలుస్తాం. ఇది భారత రాజ్యాంగ చరిత్రలోనే ఒక మైలురాయి. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వచ్చిన కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు ఒక అద్భుతమైన తీర్పిచ్చింది. ఏమని చెప్పిందంటే, ఓ పార్లమెంట్, మీరు రాజ్యాంగాన్ని సవరించొచ్చు, కాని దాని ప్రాథమిక స్వరూపాన్ని మార్చడానికి వీల్లేదు అని. అంటే మీరు ఇంటికి రంగులు మార్చొచ్చు, తలుపులు మార్చొచ్చు, కాని ఇంటి పునాదులనే కూల్చేస్తామంటే కుదరదు అనమాట. ఇది నిజంగా ఒక great constitutional tug of war పార్లమెంట్కి సుప్రీంకోర్టుకి మధ్య. చూడండి, పంతొమ్మిది వందల అరవై ఏడులో గోలక్నాథ్ కేసులో ఫండమెంటల్ రైట్స్ని మార్చలేరు అని కోర్టంది. దానికి పార్లమెంట్ ఇరవై నాలుగవ సవరణ చేసి మేం దేన్నైనా మార్చగలం అని రియాక్ట్ అయ్యింది. అప్పుడే పంతొమ్మిది వందల డెబ్బై మూడు కేశవానంద భారతి కేసులో కోర్టు ఆ బేసిక్ స్ట్రక్చర్ అనే బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించింది. ఆ తర్వాత మినర్వా మిల్స్ కేసులో ఆ సిద్ధాంతాన్ని ఇంకా బలంగా నిలబెట్టింది. ఇంత గొప్పగా బ్యాలెన్స్డ్గా ఉన్నట్టు కనిపిస్తున్నా ఈ సిస్టంలో కూడా కొన్ని లోపాలున్నాయని విమర్శకులు అంటారు. మరి ఆ విమర్శలు ఏంటో కూడా మనం తెలుసుకోవాలి కదా. చూద్దాం. విమర్శకులు చెప్పే కొన్ని పాయింట్స్ చూద్దాం. ఒకటి, అమెరికాలో లాగా రాజ్యాంగాన్ని సవరించడానికే ఒక ప్రత్యేకమైన బాడీ, అంటే కాన్స్టిట్యూషనల్ కన్వెన్షన్ లాంటిది మనకెందుకు లేదు? రెండు, సవరణను మొదలుపెట్టే అధికారం కేవలం పార్లమెంటుకే ఎందుకుంది, రాష్ట్రాలకెందుకు లేదు? మూడు, లోక్సభకి రాజ్యసభకి మధ్య డెడ్లాక్ వస్తే జాయింట్ సిట్టింగ్ లేదు కదా, మరి అప్పుడెలా? ఇంకా రాష్ట్రాలు ఆమోదం తెలపడానికి టైం లిమిట్ పెట్టకపోవడం కూడా ఒక లోపమే అని అంటారు.
ఏదేమైనా మనం మన రాజ్యాంగ నిర్మాతల అసలు ఉద్దేశ్యాన్ని గుర్తుంచుకోవాలి. జవహర్లాల్ నెహ్రూ అన్నట్టు రాజ్యాంగమనేది శాశ్వతమైనది కాదు, దానికి కూడా వశ్యత ఉండాలి. ఒక బండరాయిలా స్థిరంగా ఉండకూడదు, ఒక చెట్టులా కాలంతో పాటు ఎదగాలి. ఆ ఎదుగుదలకు స్థిరత్వానికి మధ్య సరైన బ్యాలెన్స్ తీసుకురావడమే వారి లక్ష్యం. మరి ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. మన సవరణ ప్రక్రియ నిజంగా ఆశించినట్టుగా స్థిరత్వానికి మార్పుకు మధ్య సరైన సమతుల్యతను సాధించిందా? లేక ఆ రోజు అధికారంలో ఉన్న ప్రభుత్వానికి మరీ ఎక్కువ అధికారాన్నిచ్చి రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసే ప్రమాదముందా? దీని గురించి ఆలోచించండి.